Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ అయితే స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిసెంబర్ ఫోర్టీన్త్ ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యలో కొంచెం అలా గ్యాప్ ఇచ్చి వదిలేశాను. మళ్ళీ వన్ ఇయర్ నుంచి మళ్ళీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా మంచి అంటే కొంచెం అయితే రెస్పాన్స్ బాగా వస్తుంది, ఎందుకంటే షార్ట్స్ తీయడం వల్ల సబ్స్క్రైబర్స్ అయితే చాలా గెయిన్ అయ్యారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ అయితే చాలా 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 thanks అండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే పెడతాను. నాకు వీలైనంత వరకు అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లాంగ్ వీడియోలు ఎందుకు పెట్టడం లేదంటే చూసే వాళ్ళు చాలా తక్కువ అన్నారనమాట. ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా అంతగా ఎవరు రావడం లేదు. ఇంకా అందుకనేసి ఇంకా షార్ట్స్ అలా వేరే వాళ్ళ వాయిస్తో అయితే నేనైతే చేస్తున్నాను. అందుకు సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది గెయిన్ అయ్యారు. ఇంకా వీడియో చూసే ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా చాలా చాలా thanks నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇంకా ఎంతకంటే మంచి వీడియోలు కూడా నేనైతే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye bye.